చూడండి ఫ్రెండ్స్, జిలేబులు మొయ్యబడవలు చూస్తున్నారు కదా. దీనికి చేపలు రుద్దుతుంటే దీనికి సగ్గించినట్టుగా వస్తుంది ఇక్కడ నిద్ర, సగ్గించినట్టుగా ఉందండి. తలకలు తలకలు కోసి వేస్తాం, తిందరు రెడీగా ఉన్నాయి. మీకు మాత్రం నిద్ర వచ్చేస్తుంది. ఇది మన రెడీగా ఉన్నది. చేప తలకలు కోసిన తర్వాత తినేదానికి. చూస్తారు కాదు ఫ్రెండ్స్, ముయ్యపడంలో గుట్టుతు కూడా ఉన్నాయి, అంటే గుట్టుతూ ఉన్నాయి చేపలు మాటుకో భలే ఉన్నాయి ఈరోజు. చూడండి, ఇక్కడ రుద్దే వాళ్ళు రుద్దుతున్నారు, చూడండి ఎట్లా రుద్దుతున్నారు. నీళ్ళకి మా దిగుళ్ళ పై పాడించి లాగేసుకున్నాము. నీళ్ళు వస్తా ఉండే నీళ్ళు ఇంకా ఉన్నాయి చేపలు, ఇంకా రుద్దాల్సిన చేపలు ఇంకా ఉన్నాయి. చేపలు రుద్దేసిన తర్వాత రొయ్యలు ఉన్నాయి. రొయ్యలు రుద్దేసిన తర్వాత ఇంకో జలలో పైలట్లు అవి కూడా ఏంటంటే అవి కూడా ఇట్లనే అవి రుద్దాము, అట్లనే జిలేబులు మాత్రం పెట్టుకో రుద్దాము. అవి ఏం చేస్తామంటే సరలు పెరికేస్తాం. సరలు పెరికేసిన తర్వాత దీనికంటే నూనెలోకి చూడండి, దీన్ని మేము ఏమంటామంటే ఈ చేపని పేడ గుడక అంటాం. అలాగే ఇంకోటి ఏంటంటే తాటు గొరక అంటారు దీన్ని. మీరు ఏమంటారు అనేది మాకు మీరు కామెంట్లు తెలియపరచండి. చూసారు కదా, ఇంకా చాలా ఉన్నాయి. ఎన్ని అయ్యే చూడండి, ఎన్ని అయ్యే. పేడ గుడకలు అంటారు, లేదా తాటి గుడకలు అంటారు. మీ మీ పక్క ఏమంటారు అనేది మాకు తెలియపరచండి. ఈరోజు మాత్రం కావాల్సినంత చేపలు దండి పడినాయి ఈరోజు.
దానికి కూడా ఏంటి చేప అది కూడా రుద్దుతుంది. చాలా ముద్ర కుక్క ఇది, చాలా వయసు అయిపోయింది. కాకపోతే అది ఏంటంటే చేపలు రుద్దమంటే అటు ఇటు చూస్తుంది. దానికి కూడా ఇచ్చేయండి చేప. అబ్బా భలే రుద్ది, అబ్బో అబ్బా భలే రుద్దేస్తుంది చేపనే. నాయన చిన్నగా రుద్దలా చేపనే. అది దాన్ని ముందర పెట్టండి, చేపలండి మాత్రం అదే తినేస్తుంది. అబ్బా చిన్నగా తింటలేదా? చూసి చూసారు కదా ఫ్రెండ్స్, దీని చేతికి కానీ ఇస్తే చేపలు రుద్దమని ఒక్కటి కూడా అటుకలు వేయదు, మొత్తం అద్దె తినేసి తట్టుకున్నది. చూసారు కదా ఎంత రుచిగా ఉందో తలకాయ. తలకాయ మాత్రం పెట్టుకో నవిలింది. ఆ టైర్ మీద పెట్టిన నీసు అది కూడా నాకేస్తున్నది, చూస్తుంది. మళ్ళీ వేస్తారు కదా చేప తలకాయలని, మళ్ళీ తిందాము అనుకునేది మళ్ళీ చూస్తున్నది.
బొడ్డు.
అంటే ముయ్యి ముయ్యబడి బుడ్డు అదా, ముయ్యబడి బుడ్డు బుడ్డు ఏందో. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే ఇగో ములుగులు చూడండి, ఈరోజు ములుగులు తెచ్చారు. ఈరోజేనా అంటే ఈరోజే మేము ముయ్యబుడలు తెచ్చాము ఉప్పుకాల నుంచి. ఈరోజే వీళ్ళు కూడా ములుగులు తెచ్చారు. ములుగులు ముయ్యబుడవలు అబ్బా ఈరోజు పండగే పండగ. అంతే అదృష్టం కావాలంటే అదృష్టం ఈరోజు చాలా అదృష్టం మాకు. అంటే అదృష్టం కలిసి వచ్చింది అంటారు కదా అదృష్టం అని, అలాంటిది ఈరోజు ములుగులు, మొయ్యబుడవలు, పైలట్లు, రొయ్యలు, రొయ్య రొయ్యలు ఇవన్నీ ఈరోజు. పైలట్ కూడా చూడండి, చాలా పెద్దది పైలట్, చాలా పెద్ద పైలట్. చూశారు కదా ములుగులు ఎలాగున్నాయో ఎన్ని. అంటే ములుగులు అంటే ఈ ముచ్చంగ పిల్ల పిల్లలు ఈ ముచ్చంగులో చూడండి దబ్బర్లు కదా వేసి దబ్బర్లు వేసి చూస్తారు కదా ఫ్రెండ్స్ ఎలాగున్నాయో ములుగులు. ఈరోజు చాలా అదృష్టం, ఈరోజు కాసినంత చేపలు. ఈరోజు అంటే ఈరోజు చేపల పండగ, ఈరోజు మాది చేపల పండగ కోస్తా అంటారు. ఈరోజు మాది మా ఇంట్లో చేపల పండగ, పండగే పండగ ఈరోజు. చూశారు కదా.